హలో అందరికి, welcome back to our channel Ramyatho saradagaa. అందరు ఎట్లా ఫ్రెండ్స్, మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. I hope అందరూ కూడా మంచిగున్నారని అనుకుంటూ ఉన్నాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please do like, share, subscribe for more videos. And ఇంకా మీ అందరితో పాటు ఇట్లా కూర్చొని మాట్లాడడం అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ వీడియో. సో అదేంటంటే నేను లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేసిన అన్నట్టు, మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది అనేసి. అయితే కొంతమంది కొన్ని కొన్ని కామెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు అన్నట్టు. సో ఎట్లాగో ఇందిరమ్మ ఇల్లు అనేది యూజ్ఫుల్ వీడియోనే కదా అనేసి, ఇంకా ఈ వీడియో యూజ్ అవుతుంది కదా అనేసి అయితే నేను చేస్తా ఉన్నాను అన్నట్టు. అండ్ ఇంకా కామెంట్స్ లో ఒక్కొక్కరికి ఏం చెప్పాలి అనేసి డైరెక్ట్ గా వీడియోనే చేద్దాం అనేసి అయితే ఇప్పుడైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను అన్నట్టు. సో ఫస్ట్ అయితే మాకు ఇందిరమ్మ ఇల్లు ఎట్లా వచ్చింది అది చెప్పాలంటే, మనకు గృహలక్ష్మి అని ఒక కాన్సెప్ట్ అనేది పెట్టింది కదా. సో అప్పుడైతే మేము అప్లై చేసుకున్నాం అన్నట్టు. దాంట్లో ఏమేమి ఉన్నాయంటే ఇందిరమ్మ ఇల్లు, మహిళలకి 2000 నెలకి, అట్లనే ఉచిత గ్యాస్, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి కదా. సో మేమైతే అందులో ఇదైతే ఇక నా పేరు మీద పెట్టినాం అన్నట్టు. దానికోసం Aadhaar card xerox, account xerox అయితే ఇయ్యమంటే ఇంకా మేమైతే రేషన్ కార్డ్ నెంబర్ కూడా అడిగితే ఇచ్చినాం అన్నట్టు. సో ఇంకా అవి ఇచ్చిన తర్వాతనైతే మాకు ఇంకా చాలా డేసే పట్టింది, డేస్ కాదు ఒక 1 ఇయర్ పట్టింది. సో ఇంకా అప్పటి వరకు అయితే నేను ఇక మా ఆయనకు నాకు పెద్ద గొడవ అయిపోయింది అన్నట్టు. సో ఇంకా మా ఇల్లు రాదు బావా వదిలేసి, అంటే మేము లాస్ట్ 5 to 6 years నుండి ఇల్లు కట్టుకోవాలనేసి అయితే అనుకుంటూ ఉన్నాం అన్నట్టు. అనుకున్నప్పుడు ఏదో ఒక కారణం చేతనైతే ఆగిపోయింది. సో ఇంకా ఆగిపోయిన తర్వాతనైతే యాక్చువల్గా చెప్పాలంటే ఏమైందంటే ఇంకా నాకు మేము 5 to 6 years నుండి అనుకుంటూ ఉన్నాం కదా. సో ఇంకా దానివల్ల ఇక ఇల్లు కట్టుకోవాలనేది ఆశ అనేది ఎక్కువ అయిపోయింది అన్నట్టు. ఇంకా అయిపోయిన తర్వాత ఈ ఇయర్ అయితే ఏదో ఒక కారణం చేత ఆగిపోతూనే ఉంది. ఇంకొకటి ఏంటంటే మా ఆయన వాళ్ళ నానమ్మ మంచిగా లేరు అన్నట్టు. సో ఇంకా అమ్మమ్మ చనిపోతది, ఆ అమ్మమ్మ చనిపోతే మనం 1 ఇయర్ వరకు ఇల్లు కట్టకూడదు కదా. సో ఇంకా అందుకనేసి నువ్వు స్టార్ట్ చేయి కదా, అత్తదో రాదో నాకైతే ఇక ఏంటంటే నమ్మకం లేదు అనేసి మా ఆయనతో అయితే నేను చెప్పినాను అన్నట్టు. సో ఇంకా చెప్పిన తర్వాత మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఒక అన్నయ్య ఉంటాడు అన్నట్టు. సో ఆ అన్నయ్య అని అడిగితే, అరే చెల్లె గిట్ల అంటాంద్రా, ఈ ఇల్లు రాదట, ఇంకా అది రాదనేసి నన్ను ఇల్లు కట్టమంటాంద్రా అంటే, ఇంకా అన్న ఏమన్నాడట అంటే, అరే నువ్వు వెయిట్ చేయరా, నువ్వు ఎలిజిబుల్ రా, ఎందుకు అట్లా చేస్తాను అనేసి అన్న అన్నాడట. సో తర్వాత ఇంకా అన్న తర్వాత అయితే ఇక నేను కూడా వెయిట్ చేసిన. ఎందుకంటే ఒక 5 lakhs అనేది వస్తాయి కదా ఇందిరమ్మ ఇల్లు వస్తే, 5 lakhs అనేది మనకి ఎంత యూజ్ అవుతుంది చెప్పండి. దానివల్ల మొత్తం ఇల్లు కాదు కావచ్చు, కాకపోతే మనకైతే సగం వరకు అయితే యూజ్ అవుతుంది కదా. సో ఇంకా మేమెందుకు సెలెక్ట్ చేసింది మమ్మల్ని అంటే, మాకు వచ్చేసి వ్యవసాయం భూమి కానీ ఏ భూమి కానీ అస్సలు ఏది లేదు మాకు. మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు కనీసం. కాకపోతే ఇల్లు కట్టుకోవడానికి ప్లేస్ మాత్రం ఉందన్నట్టు మాకు.
సో ఇంకా దానివల్ల మనకి ఫస్ట్ దాంట్లో ఏమైతుంది అంటే ఫస్ట్ లిస్ట్ లో ఇల్లు కట్టుకోవడానికి ప్లేస్ ఉండి అట్లనే మనం రెంట్కున్నాం అనుకోండి, మనకైతే ఫస్ట్ లిస్ట్ లో పేరు వచ్చింది మాది. సో తర్వాత ఇంకా ఎవరికైనా ఇల్లు లేక అట్లానే కట్టుకోవడానికి ప్లేస్ కూడా లేదనుకోండి, సో వాళ్ళకైతే సెకండ్ టైం ఇస్తామనేసి అయితే చెప్పిళ్ళు. వన్ ఫైన్ డే మా పేరు అయితే వచ్చింది అనమాట. అంటే ఇంకా మా ఊర్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే కాల్ చేసి మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది అనేసి ఇంకా మన మండలంలో ఉన్న వాళ్ళ మొత్తం మన పక్క విలేజ్ కి ముల్కనూరుకు రావాలని చెప్పిళ్ళు. సో ఇంకా అక్కడ పోయిన తర్వాత అయితే అక్కడ ఒక ట్విస్ట్ ఏమైంది, అసలు ట్విస్ట్ ఏమైందంటే ఇంకా అక్కడ ఏమని చెప్పిల్లంటే మా ఊరికి 22 ఇండ్లు వచ్చినాయి అన్నట్టు. సో ఆ 22లో మాకు ఒక 2 అనేటివి మైనస్ చేసిల్లట, ఒక 20 వచ్చినాయి. అక్కడ పోయిన తర్వాత అదొక పెద్ద ట్విస్ట్. సో ఇంకా స్టేజ్ పైకి పిలిచి ఒక ఇద్దరికి మాత్రమే అక్కడ ఇచ్చిళ్ళు స్టేజ్ పైన. సో ఇంకా స్టేజ్ పైన ఇద్దరికి ఇచ్చిళ్ళు, మిగిలిన వాళ్ళందరికీ స్టేజ్ కింద తర్వాత ఇంకా అది పంచడం అయిపోయిన తర్వాత అయితే కింద అయితే ఇచ్చిళ్ళు అన్నట్టు. సో ఇంకా రెండు నేమ్స్ మిస్ అయినాయి అని చెప్పిళ్ళు కదా, సో రెండు నేమ్స్ మిస్ అయినాయి అంటే ఇంకా నాకు ఫుల్ టెన్షన్. ఎందుకంటే ఆ రెండు నేమ్స్ మిస్ అయిన దాంట్లో మా పేరు ఒకటి ఉందేమో. ఇంకా మళ్ళీ ఇంకో అందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఒక 10 మెంబర్స్ అయితే పిలిచిళ్ళు, అప్పటికి కూడా మా నేమ్ రావట్లేదు. ఇంకా నేను మా ఆయన అక్కడ ఉన్నాం. ఇక మా ఆయనతో అంటాను, బాబా మనకు రాకపోతే ఇంత మందిలో మన పరువు పోతుంది అంటే, ఇంకా మా ఆయన కూడా అవునవును రమ్య అని అన్నాడు. సో తర్వాత ఒక 10 మెంబర్స్ పిలిచిన తర్వాత మా పేరు కూడా వచ్చింది. అమ్మయ్య అనుకున్నాము. సో అమ్మయ్య అనుకొని ఇంకా దాన్ని తీసుకొని అయితే ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా హ్యాపీనెస్, మా డాడీకి, మా మమ్మీకి, మా అత్తమ్మకు, ఇంకా మాకు ఒక తను కూడా ఇక్కడే ఉంది అన్నట్టు. సో ఇంకా మాడపడుచు కూడా పోయి చెప్పినాం, ఇట్లా అయిందక్క అక్కడ అనేసి అని చెప్తే అవునా అని ఆమె కూడా అన్నది. సో ఇంకా తర్వాత అయితే మళ్ళీ మాకు ఇల్లు వచ్చిన తర్వాత అయితే ఏమైందంటే నా పేరు వచ్చిందని చెప్పిళ్ళు ఫస్ట్ మాకు. పేరు వచ్చిందని చెప్పిన తర్వాత మేము లెటర్ తీసుకోవడానికి అయితే పోలేదు. పోక ముందుకే ఇంకా అందరైతే ఇల్లు అన్ని పాతిల్లు ఉంటే అవి మంచిగా ఖరాబ్ చేసి అంటే కూలగొట్టేసి ఇల్లు సాఫ్ చేసుకొని ప్లేస్ సాఫ్ చేసుకొని అవన్నీ చేస్తాను అన్నట్టు. సో చేస్తా అంటే ఇంకా మా ఆయనతోని మనం ఎప్పుడు చేస్తాం బావా అంటే ఇంకా మాకు తెలిసిన ఉన్నాడు కదరా, నువ్వు ఎందుకు తొందరపడతానవురా అని అన్నాడట. అన్న తర్వాత ఇంకా ఆయనను అడిగి ఒక్కొక్కటి వీళ్ళందరూ ఫస్టే ఒక 1 మంత్ ముందే తీసేసుకున్నారు అన్నట్టు. ఇంకా మేము అట్లా తీసేసుకోలేదు, మా పేరు వచ్చిన తర్వాత ఇక అన్న చెప్పిండు కదా మాకు, సో దాని వల్ల అయితే మేము అప్పుడు తీసేసినాం అన్నట్టు. సో తర్వాత ఏమైందంటే ఇంకా అందరికి పేరు వచ్చిన తర్వాత అందరు కూలగొట్టి అందరు సాఫ్ చేసి అందరు ముగ్గులు కూడా పోసుకున్నారు అన్నట్టు. అండ్ మేమేం చేసినామంటే అందరూ ముగ్గు ఇది ఎవరంటే కాంగ్రెస్ లీడర్స్ వచ్చి ముగ్గు పోసిపోయిల్లు అన్నట్టు. మనకు కాంగ్రెస్ లీడర్స్ వచ్చి ముగ్గు పోసిన పోయిన తర్వాత ఇక మేమైతే మేము ఆల్రెడీ ఫస్ట్ ముగ్గు పోసుకున్నాం. ముగ్గు అంటే ముగ్గు ఏం పోసుకోలేదు, జస్ట్ భూమి పూజ అంటారు కదా అదైతే చేసినాం అన్నట్టు. ఇక భూమి పూజ చేసిన తర్వాత అప్పటికి ఎందుకు ఫస్టే చేసుకున్నామంటే మా ఆయన వాళ్ళ నాన్నమ్మ మంచిగా లేరు కదా, సో అమ్మమ్మకి ఏమన్నా అయినా కూడా ఏం కాదని అయ్యగారు చెప్పిండు అన్నట్టు ఫస్ట్ భూమి పూజ చేసుకుంటే. సో ఇంకా మేమైతే భూమి పూజ ఫస్టే చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇంకా అందరూ ఆ రోజే వాళ్ళు వచ్చి ముగ్గు పోసే రోజే రేపు పోతామని చెప్పిళ్ళు. సో ఇంకా అందరూ ముగ్గు పోసే రోజే భూమి పూజ చేసుకున్నారు, మంచిగా చేసుకున్నారు. మేమైతే ఫస్ట్ ఆగమాగం అదంతా చేసుకున్నాం అన్నట్టు. సో ఇంకా చేసుకున్న తర్వాత ఇక వాళ్ళు కూడా అందరికి పోసినట్టే మాకు కూడా ముగ్గు పోసి అయితే పోయిళ్ళు. పోయిన తర్వాత ఇక అందరైతే స్టార్ట్ చేసేళ్ళు. ఇక మొత్తం అయితే ఇంకా అందరి స్టార్ట్ అయిపోయింది. మేము ఇంకా రంధ్రాలు కూడా తీయలేదు అన్నట్టు. సో దానివల్ల ఇక మా బావనైతే అడిగిన, బావ అందరు స్టార్ట్ చేసిళ్ళు కదా, నువ్వెప్పుడు చేత్తవే, అందరి అయిపోతుంది అని అంటే, ఇంకా మనకు కూడా అవుతుంది Ramya, ఎందుకు ఇల్లు వచ్చింది కదా, మొదలు పెడితే ఎంతలో అవుతుంది అని అన్నాడు. సో ఇంకా అన్న తర్వాత మేము కూడా అయితే మొదలు పెట్టేసినాం. సో మొదలు పెట్టిన తర్వాత ఇక మాది కూడా ఇంకా అందరికంటే ఫస్ట్ మాది అయింది అన్నట్టు. సో ఇంకా మాకు ఇప్పటి వరకు ఎంత ఖర్చు వచ్చిందంటే, మా అయితే లాస్ట్ వీడియోలో షార్ట్ లో చెప్పినాను కదా. సో మాకైతే 4 లాక్స్ అనేటివి దాటినాయి. మా ఇల్లు అయితే గోడల వరకు అయితే అయింది. సో గోడల వరకు అయితే అయింది. అయితే ఇంకా ఫస్ట్ బిల్ అయితే మాకు బేస్మెంట్ తర్వాత అయితే ఫస్ట్ బిల్ పడింది అన్నట్టు. సో ఫస్ట్ బిల్లు బేస్మెంట్ తర్వాత పడింది. అండ్ ఇంకా మా ఆయన వాళ్ళ నానమ్మ అయితే మంచిగా లేదని చెప్పిన కదా. సో ఇంకా అమ్మమ్మ అయితే చనిపోయింది అన్నట్టు. సో అమ్మమ్మ చనిపోవడం వల్ల యాక్చువల్లీ ఇంకా అందరికంటే ఫస్ట్ మాదయింది. సో ఇంకా ఏమైందంటే, ఇక అందరిది అవుతుంది బావా, మనదైతే అయితలేదు కదా అంటే, అయితది Ramya, మనకు కూడా వచ్చింది కదా, ఎందుకు తొందరపడతాం అన్నాడు. సో ఇంకా అందరికంటే ఫస్ట్ అయితే మాది అయిపోయింది అన్నట్టు. అయిపోయిన తర్వాత ఇంకా అందరికంటే ఫస్ట్ అయిపోయింది మాది. ఏమంటారు, బేస్మెంట్ కూడా అయిపోయింది అన్నట్టు. సో బేస్మెంట్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా మట్టి కొట్టియాలి కదా. సో ఆ మట్టి కొట్టించేది అనేది అయితే మేము చెప్పిన తర్వాత ఒక 1 వీక్ అయితే వాళ్ళు మట్టి కొట్టిల్లు. ఆ మట్టి కొట్టేటప్పటికి మాకేమైందంటే ఆషాఢం అయితే వచ్చింది. సో ఆషాఢం రావడం వల్ల ఏమైందంటే ఇంకా మేము దర్వాజా కూడా ఎత్తుకోలేదు. దర్వాజా కూడా ఎత్తుకోలేదు. ఎట్లాగో శ్రావణంలో ఎత్తుకుంటాం కదా అనేసి నేను మంచిగా కొత్త చీర బ్లౌజ్ కుట్టించుకున్నా, అవన్నీ చేసిన. సో చేసిన తర్వాత ఏమైందంటే ఇంకా అమ్మమ్మ అయితే చనిపోయిల్లు. ఇంకా అమ్మమ్మ చనిపోయింది శ్రావణం రోజే, కరెక్ట్ శ్రావణం స్టార్ట్ అయిన ఫ్రైడే శ్రావణం స్టార్ట్ అయింది. ఈసారి ఫ్రైడే స్టార్ట్ అయింది కదా. సో ఇంకా ఫ్రైడే రోజు అయితే నేను దీపం పెట్టిన. సో దీపం పెట్టిన తర్వాత ఏమైందంటే ఇంకా నెక్స్ట్ సాటర్డే రోజు అయితే అమ్మమ్మ చనిపోయింది. ఇంకా అమ్మమ్మ అయితే చనిపోయింది. ఇక మేము దర్వాజా అయితే ఎత్తకూడదని చెప్పిళ్ళు. నాకు ఎన్ని హోప్స్ ఉండనో ఇల్లు కట్టుకుంటే మంచి ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క పూజ ఏంటంటే మనము భూమి పూజ కానీ, లేకపోతే ముగ్గు పోసినప్పుడు కానీ, అట్లనే గడప పెట్టుకోవడం కానీ, స్లాబ్ కట్టినప్పుడు కానీ మంచిగా పూజ చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలి. ఎందుకంటే మేము అంత మళ్ళీ మళ్ళీ కట్టే స్టేజ్ లో అయితే మేము లేము. మాదొకటే డ్రీమ్, ఒక ఇల్లు కట్టుకొని ఒక పిల్లల్ని మంచిగా చదివించుకుంటే చాలు అనేసి. సో ఇక అదొక్కటైతే చాలా అప్సెట్ అయినా నేను. ఇక అవన్నీ ఏం చేయకుండా అయితే అయిపోయింది. సో చాలా అంటే చాలా ఫీల్ అయినా నేను. సో ఇంకా అవి ఏం చేయకుండా అయితే అయిపోయింది అన్నట్టు.
400 to 600 square feet. నేను షార్ట్ వీడియోలో ఏం చెప్పిన అంటే గజాలు అని చెప్పిన. సో అలా నుండి 600 స్క్వేర్ ఫీట్ లో కట్టాలి. అందులో ఒక బెడ్రూమ్, ఒక కిచెన్, ఇంకా దేవుని గది, అది బెడ్రూమ్ లో అది అటాచ్ లాట్రిన్ బాత్రూమ్ ఇవి ఉండాలి కంపల్సరీ. ఇంకా అట్లనే 400 to 400 square feet కంటే తగ్గకూడదు. అట్లనే 600 స్క్వేర్ ఫీట్ కంటే ఒక్క ఇంచు కూడా అస్సలు పెరగకూడదు అన్నట్టు. సో అట్లా పెరిగింది అనుకోండి మనకు బిల్ అయితే అస్సలు పడదని చెప్పిళ్ళు. సో మాదైతే ఇంకా 580 చేంజ్ అయితే పడింది అన్నట్టు. మాది డెడ్ లైన్ వరకు అయితే వచ్చింది. 580 అంటే ఇంకా రెండే ఉన్నాయి కదా స్క్వేర్ ఫీట్స్. సో ఇంకా మనకి ఎందుకు కొంచెము కొలతలో మన గోడిటి జరిగింది అనుకోండి ఎట్లుంటది. సో అందుకనేసి ఇంకా అంతలో అయితే మేము కట్టుకున్నాం అన్నట్టు. సో మా ఇల్లు కూడా చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి. మేము ఏమనుకున్నామంటే ఇంకా ఈ రెండింటి తర్వాత ఇది ఇందిరమ్మ ఇల్లు అయిపోయిన తర్వాత ఇంకొక రూమ్ వేసుకుందాం అనేసి మేము అనుకున్నాం అన్నట్టు. సో అనుకుంటే ఏమైందంటే ఆ ఇల్లులే మనకైతే సరిపోతాయి మాకున్న ప్లేస్ లో. సో ఇంకా పెద్ద పెద్దగా చాలా మంచిగా వచ్చినాయి అన్నట్టు. అండ్ ఇంకా మాకు ఇప్పటి వరకు ఖర్చు ఎంత అయింది అనేసి అయితే అడుగుతూ ఉన్నారు అన్నట్టు. ఖర్చు వచ్చేసి 4 lakhs అయితే దాటినాయి మా గోడల వరకు. అండ్ ఇంకా మనకు ఇచ్చిన 5 lakhs లోనే కంప్లీట్ అవ్వాలంటే మనకి ఏంటంటే ఫస్ట్ పిల్లర్స్ వేయకూడదు. పిల్లర్స్ వేయకుండా మనం గోడలు కడతాం కదా, ఆ గోడల పైననే స్లాబ్ అనేది వేసుకోవాలన్నట్టు. సో ఇంకొకటి మేమైతే మట్టి ఇటుకతో కట్టినాం కదా, సో అట్లా కాకుండా నార్మల్ గా సిమెంట్ ఇటుకతో కట్టినాం అనుకోండి, అట్లయితే 5 lakhs or 6 7 అక్కడ వరకు అయితే అయిపోతది. ఎందుకంటే ఇంకా అందరు ఒకటేసారి కడుతున్నారు కదా, ఒక ఊరికి మా ఊరికే 20 ఇళ్ళు అంటే, సో ఇంకా ఇక మా ఊరికే 20 ఇళ్ళు అంటే మన తెలంగాణ మొత్తం ఎన్ని ఇళ్ళు వచ్చి ఉంటాయి చెప్పండి. ఇంకా అందరికి ఇక అన్ని ఒకటేసారి అయ్యేసరికి అన్నిటి రేట్లు కూడా పెరిగిపోయినాయి అన్నట్టు. సో ఇంకా రేట్లు కూడా పెరిగిపోవడం వల్ల మనం అనుకున్న దానిలో ఎప్పుడు కాదండి అదనమాట. సో మనం అనుకున్న దాంట్లో 5 lakhs లో కావాలంటే అస్సలు కాదు. మేము ఏం చేసినామంటే ఇప్పుడు పిల్లర్స్ చేసినాం, అట్లనే ఇంకా సిమెంట్ ఇటుక కాకుండా మట్టి ఇటుక పెట్టినాం కదా. సో అది ఇటుకకే మాకు ఎంత అంటే ఒక ట్రాక్టర్ ఒక ట్రిప్ కి 2000 ఇటుక వస్తుందట ఒక ట్రిప్ కి. అందులో అటువంటి మాకు 4 ట్రిప్పులు పడినాయి, అంటే 8000 ఇటుక పడింది. సో 8000 ఇటుక పడింది ఒక ట్రిప్ కు. మేమైతే మీడియంది తెచ్చుకున్నాం అన్నట్టు. సో మీడియం ఇటుక తెచ్చుకుంటే ఏమైతుంది అంటే మీడియంది తెచ్చుకున్నాం. కొంతమంది లైట్ వెయిట్ తెచ్చుకుంటారు, కొంతమంది ఏమో సిమెంట్ తెచ్చుకున్నారు కదా. సో సిమెంట్ అనేది లైఫ్ అనేది ఉండదట ఇల్లుకి, సిమెంట్ ఇటుకకి లైఫ్ అనేది ఉండదట. సో అందుకని మేము ఇంకా మళ్ళీ మళ్ళీ కట్టలేం కదా అనేసి మట్టి ఇటుక అయితే పెట్టినాం అన్నట్టు. సో ఇంకా ట్రిప్ కి 2000 ఇటుక అంటే ఒక ట్రిప్ కి 13,500 అయింది. సో దానికి
మాకైతే ఇక 4 ట్రిప్పులు అయితే పడింది అన్నట్టు. 4 ట్రిప్పులు కాకుండా ఇంకా 200 300 ఇటుక పడింది. మాకైతే మొత్తం 50,000 దాకా, 50,000 పైననే అయింది ఇటుకకు. అంటే మనకు ట్రాక్టర్ కిరాయి దాని దీంతోని. సో ఇంకా 50,000 పైన అయింది అన్నట్టు. ఇంకా స్లాబ్ అయితే వేయలేదు. మాకు ఆల్రెడీ ఫస్ట్ బిల్ అయితే బేస్మెంట్ తర్వాత పడిపోయింది. బేస్మెంట్ తర్వాత మేము ప్రతి మండే మన అకౌంట్ లో డబ్బులు పడతాయి అన్నట్టు. ఒక ఫైన్ మండే, ఆ మండే రోజు కూడా ఏం జరిగిందో చెప్తాను చూడండి. అయితే కార్యదర్శి గారు వచ్చేసి ఫోటో తీసుకొని వెళ్ళిండు. ఇంకా ఫోటో తీసుకొని వెళ్ళిన తర్వాత ఏఈ కూడా కన్ఫర్మేషన్ కోసం ఏఈ గారు కూడా ఒక ఫోటో తీసుకోవాలన్నట్టు. సో ఇంకా కార్యదర్శి గారు ఇల్లు ముందు నన్ను నిలబెట్టేసి నన్ను ఇల్లునైతే ఒక ఫోటో తీసుకొని ఏఈ గారికి పెడితే ఏఈ గారు కూడా వచ్చిండు అన్నట్టు. ఆయన కూడా కన్ఫర్మేషన్ కోసం ఒక ఫోటో తీసుకొని ఇంకా అప్పుడు నా ఆధార్ కార్డు అకౌంట్ బుక్ కావాలి అనేసి ఏఈ గారు అడిగిల్లు. అడిగినప్పుడు ఇంకా ఆ ఆధార్ కార్డ్ అకౌంట్ బుక్ కూడా నాది ఎక్కడో పోయింది వాళ్ళు వచ్చినప్పుడు. ఇంకా మా ఆయన నన్ను 2 తిట్టి 3 కొసరేసిండు, ఎక్కడ పడేసినావు రమ్య అది ఇది అని. నేనేం కావాలని పడేసింది కాదు కదా. సో ఇంకా ఆ సార్ నెంబర్ తీసుకొని వేరే పక్క ఊరికి వెళ్తే వచ్చిన తర్వాత అయితే ఆ సార్కి అవి అయితే ఇచ్చేసినాం అన్నట్టు. సో ఇంక ఇచ్చేసిన తర్వాత ఒక మండే రోజు ఇంకా మేము ఇల్లుది ఫోటో పెట్టిన తర్వాత మండే వచ్చింది అన్నట్టు. ఇంకా మండే వచ్చినప్పుడు మేము ఒక ఎదురు చూసుడు కాదు అసలు. ఈ మన ఒక 20 to 30 times అయితే నా అకౌంట్ ఇచ్చిన కదా, నా నెంబర్కే మెసేజ్ వస్తుంది అన్నట్టు. సో ఇంకా 20 to 30 times check చేసుకున్న అకౌంట్ లో డబ్బులు పడ్డాయా పడలేదా అని. ఎందుకంటే మెసేజ్ కూడా వస్తది. కాకపోతే ఇంకా ఆత్రం ఆపుకోలేక 20 to 30 times అయితే నేను చెక్ చేసిన. ఇంకా మా ఆయన కూడా కాల్ చేసి రమ్య అటు కూడా డబ్బులు పడ్డాయో డబ్బులు పడ్డాయో అంటే ఎన్నిసార్లు చూసినా కూడా పడలేదు అన్నట్టు. ఇంకా తెల్లవారి ట్యూస్డే రోజు అట్లా నార్మల్ గా పడుకొని ఫోన్ అయితే చూస్తా ఉన్నాను అన్నట్టు. ఫోన్ చూస్తున్నప్పుడు సడన్ గా నాకు ఇట్లా మెసేజ్ వచ్చింది, మీ అకౌంట్ కి 1,00,000 రూపాయలు పడినాయని. సో ఇంకా నేనైతే ఆత్రం ఆపుకోలేక మా ఆయనకు మా డాడీకి అందరికి మా రిలేషన్స్ ఒక 3-4 మెంబర్స్ కి అయితే ఇంకా కాల్ చేసి చెప్పిన నా ఆనందాన్ని ఆపుకోలేక. తర్వాత ఇంకా దాని తర్వాత ఇప్పుడు 1 మంత్ అయితున్నట్టుంది, 1 మంత్ పైనే అయిపోయింది. గోడలు కూడా కంప్లీట్ అయిపోయినాయి ఆల్రెడీ. ఇంకా కార్యదర్శి గారి ఫోటో తీసుకున్నారు, ఏఈ గారు కూడా చెక్ చేసుకొని పోయిల్లు అన్నట్టు. సో ఇంకా పోయిన తర్వాత ఇంకొక మండే అయిపోయింది అన్నట్టు, లాస్ట్ మండే పోయింది. ఈ రోజు ఫ్రైడే అన్నమాట. లాస్ట్ మండే రోజు కూడా అసలు డబ్బులు పడలే. లాస్ట్ మండే ఏమైందో ఇంకా తెలియదు. ఇప్పుడు ఇవాళ ఫ్రైడే అన్నమాట. ఈ వీడియో అయితే ఫ్రైడే రోజు చేస్తున్నాను నేను. ఇంకా ఈ ఫ్రైడే కూడా డబ్బులు పడలేదు మనకి. మండే రోజు అనేటివి మండే ఆర్ ట్యూస్డే అయితే పడతాయి. అండ్ ఇంకా మా ఊళ్ళో కొందరు కొందరికి ఫస్ట్ పేమెంట్ కూడా పడలేదు. ఇంకా ఏంటంటే మేము మొదలు పెట్టిన అందరికంటే అంటే కొంతమంది కంటే మేము తర్వాత మొదలు పెట్టినాం అన్నట్టు. సో మొదలు పెట్టిన తర్వాత మాది ఫాస్ట్ గా అయిపోయేసరికి ఫస్ట్ మా ఊళ్ళో మా అకౌంట్ లో డబ్బులు పడ్డాయి, ఇందిరమ్మ ఇల్లు డబ్బులు అంటే మాకే అన్నట్టు. సో ఇంకా మాకైతే డబ్బులు పడ్డాయి. ఇంకా మమ్మల్ని చూసి అయితే అందరూ ఇక వాళ్ళకి డబ్బులు పడ్డాయి అనేసి ఇంకా అందరూ ఇంకా పడతాయా పడయా అని వాళ్ళొక దాంట్లో ఉన్నారన్నట్టు. ఇంకా మాకు పడేసరికి వాళ్ళందరూ త్వర త్వరగా స్టార్ట్ చేసిళ్ళు. సగానికంటే ఎక్కువ మెంబర్స్కి అయితే మా ఊళ్ళో డబ్బులు పడ్డాయి. డబ్బులు అయితే పడ్డాయి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇన్ని ఒక 5 to 6 years నుండి అనుకుంటూ ఉన్నాము, అస్సలు ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోయింది అన్నట్టు. మాది వచ్చేసి తులారాశి, నాది మా ఆయనది. నా పేరు రమ్య, మా ఆయన పేరు రమేష్. సో తులారాశి అన్నట్టు. ఇంకా తులారాశి వాళ్ళకు ఒక 7 ఇయర్స్ వరకు శని అనేది ఉండే, ఈ ఇయర్ అయితే ఆ శని అయితే పోయింది. సో ఇట్లా అయితే జరిగింది అన్నట్టు. సారీ, నేనైతే ఒక మిస్టేక్ చెప్పిన. మా ఇల్లు పొడవేమో 39, అడ్డమేమో 15 అన్నట్టు. నేనేమో 18 19 చెప్పిన. పొడవు 39, అడ్డము 15. సో ఇంకా మా విలేజ్ ఎక్కడ అని అయితే చాలా మంది అడుగుతూ ఉన్నారు. మాది హుస్నాబాద్ నియోజకవర్గం. పొన్నం ప్రభాకర్ గారు వచ్చేసి మా ఎమ్మెల్యే గారు. సో వచ్చేసి భీమదేవరపల్లి. మా ఇది జిల్లా వచ్చేసి హన్మకొండ. మా విలేజ్ వచ్చేసి కొత్తకొండ. మా కొత్తకొండ విలేజ్ కి అయితే చాలా వరకు అయితే అది ఎటువంటి మెంబర్స్ వచ్చిన వరకు చాలా వరకు అయితే డబ్బులు అనేటివి పడినాయి. అండ్ ఇక మాకు ఇందిరమ్మ ఇల్లు అనేది చాలా హెల్ప్ అయింది. మనకి వచ్చేదే 5 కదా అని 4 ఇప్పటి వరకే 5 వచ్చినాయని మీకు డౌట్ రావచ్చు. మిగిలిన ఏమన్నా ఉంటే మనం పెట్టుకోవాలి. ఇక ఏమంటారు, ఒకటి అంటారు చూసిన, లేనంత కంటే గుడ్డెత్తనయమని. అండ్ ఇచ్చిన దానికే తృప్తి పడాలి, ఇవ్వని దానికోసం వెతుకునే దానికంటే. కొంతమంది ఏం చేసిల్లంటే వాళ్ళు చెప్పినంతనే కట్టుకోవాలన్నట, అంత కట్టుకుంటే మాకు సరిపోతుందా అనేసి అయితే కొందరు అనుకున్నారు అన్నట్టు. ఇక సరిపోతుందా అంటే ఆకలి మీద ఉన్నోళ్లకు పప్పుచారు అయితేంది, చికెన్ అయితేందండి, ఏది పెట్టినా అడ్జస్ట్ చేసుకోవాలి. మాకు ఇదే కావాలి అదే కావాలని అనకూడదు కదా. ఆకలితో ఉన్నప్పుడు మనకు పచ్చడి మెతుకులు కూడా అమృతంలాగా అనిపిస్తాయి. సో మా పరిస్థితి కూడా అంతే. మాకు మాతోని కాదు, ఎందుకంటే మాకు బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. నేను కానీ మా ఆయన కానీ కష్టపడితేనే మాకు డబ్బులు వస్తాయి. సో ఈ రోజు క్లాస్ వాళ్ళమే, మాకైతే 5 లక్షలు అనేవి చాలా యూజ్ అయినాయి. ఎందుకంటే ఇంకొకటి ఇల్లు 5 లక్షలు సరిపోతుందా అనుకుంటే మాత్రం మాకు ఇంకా మిగిలిన మేము కలుపుకుంటున్నాం కదా. ఎందుకంటే మాకు ఆల్రెడీ థాట్ ఉంది ఇల్లు కట్టుకోవాలని, ఇల్లు కట్టుకోవాలని థాట్ ఉంది కాబట్టి మా దగ్గర ఎంతో కొంత డబ్బులు ఉన్నాయి. లేకపోతే 5 లాక్స్ వచ్చిన తర్వాత ఇంకో 5 లాక్స్ అయినా మేము అప్పు చేసి కట్టుకోగలం. అందుకనేసి ఇట్లాంటి వాళ్ళకు ఫస్టే థాట్ ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఏ థాట్ లేకుండా ఇల్లు లేని వాళ్ళకు, ఇల్లు కట్టుకోవాలని థాట్ లేని వాళ్ళకి ఇచ్చిల్లు అనుకోండి, అట్లాంటి వాళ్ళకైతే ఇంకా డబ్బులు అడ్జస్ట్ చేసుకోవడం చాలా కష్టమవుతుందని నా ఒపీనియన్. సో మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మాత్రం please do like, share, subscribe for more videos. Bye guys.